వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆఫీసు పని పూర్తి చేయడంలో బద్ధకంగా ఉండవద్దు. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. కుటుంబంలో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. హనుమాన్ చాలీసా పఠనం మంచిది. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వ్యక్తులు లాభాలను సంపాదిస్తారు. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. అన్ని విషయాల్లో కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ సహకారం లభిస్తుంది. విద్యార్థుల ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. పెట్టుబడుల కారణంగా నష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. స్నేహితుల మీద డబ్బు ఖర్చు చేయవచ్చు. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. తినే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. బిజీ జీవితం నుండి కొంత సమయం తల్లిదండ్రులకు కేటాయించి వారితో కొంత సమయం గడపండి. విద్యార్థులు చదువు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. వాహనం నడిపే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పూర్వీకుల ఆస్తులు లభించే అవకాశం ఉంది. మీరు మీ జీవిత భాగస్వామితో దైవ దర్శనం చేసుకుంటారు. వ్యాపారంలో ఉన్న ఆందోళనలకి పరిష్కారాన్ని పొందుతారు. యోగా, ధ్యానం వంటివి చేస్తూ ఉండండి. మానసిక సమస్యల నుండి బయటపడతారు. అధికారుల సహకారంతో పెండింగ్లో పనులను పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఈరోజు ఉత్సాహంగా పనిచేస్తారు. మీకు ఈరోజు సమయం అనుకూలంగా ఉంది. సమాజంలో మీ మాటకు విలువిస్తారు. పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. రాజకీయాల్లో ఉన్నవారికి పదవులు లభిస్తాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు సోదరులు, సోదరిమణుల సహాయంతో తొలగిపోతాయి. విద్యార్థులలో ఏకాగ్రతతో చదవాలి. ఒత్తిడి పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో కొన్ని అడ్డంకులను ఎదుర్కోవచ్చు. కార్యాలయంలో మీ సహోద్యోగులతో కొంత జాగ్రత్తగా ఉండండి. నూతన కార్యక్రమాలను మొదలు పెడతారు. సమాజంలో మీ మాటలతో ఇతరుల గెలుచుకోగలరు. ప్రతి పనిలో స్నేహితుల సహకారం ఉంటుంది. ప్రాపర్టీ కొనలుకుంటే పెద్దల అంగీకారం తర్వాతే మొదలు పెట్టండి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. జంక్ ఫుడ్ వంటివి తినకుండా ఉండడం మంచిది. వ్యాపారంలో ఉన్న లోపాలను గుర్తించి వాటిని అధిగమించడానికి ప్రయత్నిస్తారు. మీ బంధువుల్లో కొందరి ప్రవర్తన మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కానీ పట్టుదలతో ముందుకు వెళ్ళండి. ఇంటి పనులలో మీ తల్లిదండ్రులకు సహాయం చేస్తారు. పిల్లల నుండి కొన్ని శుభవార్తలను పొందవచ్చు. రాజకీయాల్లో ఉన్నవారికి అధికార యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికారుల నుంచి మద్దతు ఉంటుంది. ఆర్థికంగా అదనపు ప్రయోజనాలు సమకూరుతాయి. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. మహిళలకు ఈరోజు బాగా అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అప్రమత్తంగా ఉండటం మంచిది. కొందరు బంధువులు మోసగించే అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం.
కోర్టు కేసు ఒకటి అనుకూలంగా పరిష్కారం అవుతుంది. క్రీడాకారులు పోటీల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు మీద పడతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అనవసర ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. బంధువుల నుంచి ఆర్థిక సహాయం కోసం ఒత్తిడి ఉంటుంది. విద్యార్థులు కొద్దిగా ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి. దూర ప్రాంతం నుంచి శుభవార్త అందుతుంది. ఉద్యోగరీత్యా ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. అధికారుల నుంచి ఆశించిన ప్రోత్సాహం లభిస్తుంది. ఆస్తి వ్యవహారాలలో ఆచితూచి అడుగు వేయడం మంచిది. పెళ్లి సంబంధం కుదిరే సూచనలున్నాయి. ఇతరులకు సహాయం చేస్తారు. ఆర్థిక పరిస్థితి బావుంటుంది. బంధువుల నుంచి శుభవార్త వింటారు. విదేశీ సంస్థల్లో ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశం ఉంది. నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో సంప్రదించడం మంచిది. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. రాజకీయ నాయకులకు బాగా కలిసి వస్తుంది. మొండి బాకీలు వసూలు అయ్యే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. స్నేహితులకు ఆర్థిక సహాయం చేస్తారు. తోబుట్టువులతో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవద్దు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కొద్దిగా ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఉద్యోగం మారాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. అనారోగ్యాలు బాధించే అవకాశం కూడా ఉంది. బంధువుల కారణంగా ఆర్థికంగా కొద్దిగా ప్రయోజనం ఉండవచ్చు. హామీలు ఇవ్వటం చేయకపోవడం మంచిది. వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులు కొంత జాగ్రత్తగా ఉండాలి. న్యాయపరమైన విషయాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండటం మంచిది. కొందరు బంధువులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. డబ్బు నష్టపోయే సూచనలు ఉన్నాయి. పెట్టుబడులకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. పెళ్లి సంబంధం కుదురుతుంది. విద్యార్థులు చదువు విషయంలో శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది.